అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే నేను చంద్రబాబు నాయుడు గారికి చేతులు జోడించి నేను ఒక రిక్వెస్ట్ పెట్టుకుంటున్నాను. దయచేసి మీరందరూ కూడా ఈ వీడియోని లైక్ చేసి చంద్రబాబు నాయుడు గారికి చేరేలాగా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అర్జెంటుగా ఒక ఆపరేషన్ స్టార్ట్ చేయాలి. ఎలాగైతే operation sindoor అని పేరు పెట్టి ఆ పేరున పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదులని ఎలాగైతే మట్టుబెట్టామో అదేవిధంగా ఆపరేషన్ అమరావతి అని పేరు పెట్టి మన రాష్ట్రంలో ఉన్న వైసీపీ ఉగ్రవాదుల్ని ఏరి పారేయాలని నేను చంద్రబాబు నాయుడు గారికి రిక్వెస్ట్ పెడుతున్నాను. అందుకే ఈ వీడియోని షేర్ చేయమంటున్నా. అయితే పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదులకి మన రాష్ట్రంలో ఉన్న వైసీపీ ఉగ్రవాదులకి పెద్ద తేడా లేదు. పాకిస్తాన్ ఉగ్రవాదులకి మైండ్ సెట్ ఎలా ఉంటుందో మన రాష్ట్రంలో ఉన్న వైసీపీ ఉగ్రవాదులకు కూడా అలాగే మైండ్ సెట్ ఉంటుంది. ఎలాగైతే పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదులు మన రాష్ట్రం, మన దేశం మీద, మన దేశ భవిష్యత్తు మీద, మన దేశ ఆశల మీద, మన దేశ ప్రజల మీద, మన దేశ ప్రజల ప్రాణాల మీద దాడులు చేస్తున్నారు, కాల్పులు జరుపుతున్నారు. అదేవిధంగా మన రాష్ట్రంలో ఉన్న వైసీపీ ఉగ్రవాదులు కూడా మన అమరావతి మీద, మన రాష్ట్రం మీద దుష్ప్రచారం చేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు, మన రాష్ట్రం మీద దాడులు చేస్తున్నారు, మన రాష్ట్రం మీద దుష్ప్రచారం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళని ఎలాగైతే operation sindoor అనే పేరట వాళ్ళని ఎలాగైతే హతమార్చామో అదేవిధంగా ఆపరేషన్ అమరావతి అనే పేరట మన రాష్ట్రంలో వైసీపీ ఉగ్రవాదులను కూడా హతమార్చాలి. ఇక్కడ నేను వైసీపీ ఉగ్రవాదుల్ని హతమార్చాలంటే వాళ్ళ చంపమని చంద్రబాబు నాయుడు గారికి నేను రిక్వెస్ట్ పెట్టుకోవటంలా, వాళ్ళని కఠినమైన శిక్షలు పడాలి. ఎందుకంటే మీరు గమనిస్తే మన రాష్ట్రం మీద, మన అమరావతి మీద ఏ విధంగా వైసీపీ అనే ఉగ్రవాదులు దుష్ప్రచారం చేస్తున్నారో మనకు అందరికీ తెలిసిన విషయమే. మన రాష్ట్రంలో ఏమైనా కంపెనీలు వస్తే, ఎవరైనా పెట్టుబడులు పెడతామని ముందుకు వస్తే వాళ్ళకి వీళ్ళు వార్నింగ్లు ఇస్తుంటారు, వాళ్ళకి వీళ్ళు మెయిల్లు పంపిస్తుంటారు, ట్యాగ్ చేసి మెయిల్లు పంపిస్తుంటారు. మా రాష్ట్రానికి రావద్దు, మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టొద్దు, మా రాష్ట్రం పరిస్థితి బాగలేదు, మా రాష్ట్రంలో రాజధాని లేదు, మా రాష్ట్రంలో మీరు పెట్టుబడులు పెడితే మీరు నష్టపోతారు, మా రాష్ట్ర ముఖ్యమంత్రి మంచోడు కాదు, మా రాష్ట్రంలో నీళ్లు లేవు, మా రాష్ట్రంలో కరువులు ఉన్నాయి, దీనివల్ల మీరు పెట్టుబడులు పెడితే మీరు తీవ్రంగా నష్టపోతారు, కాబట్టి మా రాష్ట్రానికి రావద్దు అని వీళ్ళు ఎవరైతే కంపెనీలు పెట్టడానికి వస్తున్నారో వాళ్ళని బెదిరిస్తున్నారు వీళ్ళు.
ఆ మధ్య గూగుల్ అనే కంపెనీ కూడా, అలాగే లూలు అనే కంపెనీ కూడా, ఇతర కంపెనీలకు కూడా వీళ్ళు అలాగే బెదిరించారు, అలాగే మెయిల్లు పంపించారు, మా రాష్ట్రానికి రావద్దు, మా రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టొద్దు అనేసి వీళ్ళు వాళ్ళ మీద దౌర్జన్యాలు చేస్తున్నారు. ఒక రకంగా ఇది దేశద్రోహమే కదా. మన రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టడానికి వస్తుంటే వాళ్ళని బెదిరిస్తుంటే వాళ్ళని మనం కాముగా వదిలేయాలా? ఇప్పుడు ఎలాగైతే operation sindoor అనే పేరిట ఉగ్రవాదుల్ని ఎలాగైతే హతమారుస్తున్నామో, అదేవిధంగా ఆపరేషన్ అమరావతి అని పేరు పెట్టి మనం ఎందుకు వైసీపీ ఉగ్రవాదుల్ని ఏరిపారేయకూడదు? ఎందుకు మన రాష్ట్రం మీద ఇలా దుష్ప్రచారం చేసే వ్యక్తులు మనం ఎందుకు వదిలిపెట్టాలి? వాళ్ళని ఎందుకు మనం కాపాడాలి? వాళ్ళ మీద మనం కేసులు పెట్టలేమా? వాళ్ళ మీద దేశద్రోహ కేసులు పెట్టలేమా? వాళ్ళని కఠినమైన శిక్షలు పడేలాగా మనం చేయలేమా? ఎవరైతే మన అమరావతి మీద దుష్ప్రచారం చేస్తున్నారో, అమరావతి మునిగిపోతుంది, అమరావతి అక్కడ కడితే అక్కడ ఆ బిల్డింగ్లు ఉండలేవు, ఆ బిల్డింగ్లు పడిపోతాయి, అక్కడ పునాదులు గట్టిగా లేవు, అక్కడ మట్టి బాగలేదు, అక్కడ బిల్డింగ్లు కడితే బిల్డింగ్లు పడిపోతాయి, అక్కడ అమరావతిని రాజధాని చేయకూడదు, అమరావతిలో బిల్డింగ్లు కట్టకూడదు, అమరావతిని డెవలప్ చేయకూడదు, అమరావతి మునిగిపోతుంది, అమరావతి అదవుతుంది, అమరావతి ఇదవుతుందని చెప్పి పొద్దున్న లేచి నుంచి సాయంత్రం దాకా ఒకటే దుష్ప్రచారం చేస్తుంటే ఈ వైసీపీ ఉగ్రవాదుల్ని మనం ఎందుకు చంద్రబాబు నాయుడు గారు మనం ఈ వైసీపీ ఉగ్రవాదుల్ని ఎందుకు మనం ఏరిపారేయకూడదు? ఎందుకు మనం వాళ్ళ మీద కేసులు పెట్టకూడదు? ఎందుకు వాళ్ళని మనం జైలుకి పంపించకూడదు? ఒకసారి ఆలోచించండి. వైసీపీ ఉగ్రవాదుల్ని ఎందుకు మనం ఏరిపారేస్తున్నాము? మన రాష్ట్రాన్ని ఇబ్బంది పెడుతున్నారనే కదా, మన దేశాన్ని ఇబ్బంది పెడుతున్నారనే కదా, మన దేశ ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారనే కదా, మన దేశం మీద దాడులు చేస్తున్నారనే కదా. అందుకే కదా వాళ్ళ మీద మనం ప్రతీకారంగా వాళ్ళ మీద మనం దాడులు చేస్తున్నాము. అదేవిధంగా వైసీపీ అనే ఉగ్రవాదులు కూడా అదే కదా ఇక్కడ మన రాష్ట్రంలో చేస్తుంది. అలాగే కదా వాళ్ళు మన రాష్ట్రం మీద దాడులు చేస్తుంది. అలాగే కదా మన అమరావతి మీద వాళ్ళు దుష్ప్రచారం చేస్తుంది. కాబట్టి వాళ్ళని మనం ఎందుకు కాపాడాలి? వాళ్ళ మీద ఎందుకు మనం చర్యలు తీసుకోకూడదు? ఒకసారి ఆలోచించండి చంద్రబాబు నాయుడు గారు. నేను చెప్పింది చూస్తున్నా, మీ వీడియో చూస్తున్నా, మీరు కూడా ఒకసారి ఆలోచించండి. నేను చెప్పింది కరెక్టా కాదా? నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పుందా? వైసీపీ వాళ్ళు ఉగ్రవాదుల్లాగా ప్రవర్తించలేదా? వైసీపీ వాళ్ళు ఉగ్రవాదుల్లాగా మన రాష్ట్రం మీద, మన రాష్ట్ర భవిష్యత్తు మీద, మన రాష్ట్ర ప్రజల మీద, మన రాష్ట్ర రాబోయే భవిష్యత్తు మీద, ఆశల మీద వాళ్ళు దెబ్బ కొట్టడం లేదా? వాళ్ళు దౌర్జన్యాలు చేయడం లేదా? వాళ్ళు దుష్ప్రచారాలు చేయటం లేదా? ఒకసారి ఆలోచించండి.
మీరు ఒకసారి ఆలోచించండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచించాలి. ఇది చాలా సెన్సిటివ్ మ్యాటర్, చాలా సీరియస్ అయిన మ్యాటర్ ఇది. ఈ వైసీపీ అనే ఉగ్రవాదుల్ని ఇలాగే వదిలేస్తే మన రాష్ట్రం ఎప్పటికీ బాగుపడదు చంద్రబాబు నాయుడు గారు. నేను అది మాత్రం క్లియర్. వైసీపీ అనే ఉగ్రవాది ఒక పార్టీ, వైసీపీ అనే ఉగ్రవాదులు మన రాష్ట్రంలో ఉన్నంత వరకు మన రాష్ట్రం బాగుపడదు, మన రాష్ట్రానికి పెట్టుబడులు రావు, మన రాష్ట్ర ప్రజలకి, మన రాష్ట్ర యువతకు ఉద్యోగాలు రావు. మీరు అర్జెంటుగా ఆపరేషన్ అమరావతి అనే పేరు పెట్టి ఈ వైసీపీ ఉగ్రవాదుల నా కొడుకులందరినీ కూడా ఏరిపారేయాలని నేను మీకు చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నా. ఎంతకాలం మేము ఇలాగే సైలెంట్గా ఉండాలి? ఎంతకాలం మేము ఊరుకోవాలి? మేము చూస్తూనే ఉన్నాం, ప్రతిసారి కూడా అమరావతి మునిగిపోతుంది, అమరావతి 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 డెవలప్ కాకూడదు, అమరావతి పెట్టుబడులు పెట్టడానికి రాబాకండి, మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టబాకండి అంటే మన రాష్ట్రం బాగుపడకూడదా? మన రాష్ట్ర యువతకు ఉద్యోగాలు రాకూడదా? ఇంకా ఎంతకాలం ఇలా? ఎంతకాలం వాళ్ళ దేశ దుష్ప్రచారాన్ని ఎన్ని రోజులు మనం సర్ది చెప్పుకోవాలి? వాళ్ళు చెప్తున్నది తప్పు కాదు, వాళ్ళు చెప్తున్న తప్పు. మన రాష్ట్రంలో అలాంటి పరిస్థితి లేదు, మా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, మీరు పెట్టుబడులు పెట్టొచ్చు అని మనం ఎన్ని రోజులు పెట్టుబడిదారులకి మనం రిక్వెస్ట్ చేసుకోవాలి? ఎందువల్ల మనము ప్రాధాయపడాలి? ఇంకా ఎంతకాలం ఇలా? చిరాకేస్తుంది కదా. ప్రతిసారి వాళ్ళు దుష్ప్రచారం చేస్తుంటారు, మనం దాన్ని మనం కడుక్కునే ప్రయత్నం చేస్తున్నాము. వాళ్ళు బురద చల్లటం, మన రాజధాని మీద బురద చల్లటం, దాన్ని మనం కడుక్కోవటం. నేను మళ్ళీ చెబుతున్నా, వైసీపీ అనే ఉగ్రవాది పార్టీ ఉన్నంత వరకు మన రాష్ట్రం బాగుపడదు. కాబట్టి రాసి పెట్టుకోండి, బాగుపడదు. వాళ్ళని ఏరి పారేయాలి, వాళ్ళని కఠినమైన శిక్షలు పడాలి, వాళ్ళ మీద దేశద్రోహుల కేసులు పెట్టాలి. మా రాష్ట్రానికి రావద్దు, పెట్టుబడులు పెట్టొద్దని వాళ్ళు ట్యాగ్ చేసి మెయిల్లు పెడుతుంటే ఇది దేశద్రోహమే కదా. వాళ్ళ మీద దేశద్రోహాల కేసులు ఎందుకు పెట్టకూడదు? వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఉత్త పుణ్యానికి దేశద్రోహుల కేసులు ఎంతమంది పెట్టారో మీకు తెలుసు కదా. ఒకసారి ఆలోచించండి, రాష్ట్ర ప్రజలు ఒకసారి ఆలోచించండి. ఇలాంటి ఉగ్రవాద పార్టీని మనకు అవసరమా? వాళ్ళని ఏరి పారేయాలి కదా. చంద్రబాబు నాయుడు గారు, దయచేసి మీరు operation sindoor అని పేరిట ఎలాగైతే ఉగ్రవాదులే హతమారుస్తున్నారో అదేవిధంగా ఆపరేషన్ అమరావతి అని పేరు పెట్టి ఈ వైసీపీలో ఉన్న ఉగ్రవాదుల్ని ఏరిపారేయాలని నేను రిక్వెస్ట్ పెట్టుకుంటున్నా. జై హింద్.